దేవునికి మహిమ కలుగును గాక. పాస్టర్ గారికి నా వందనాలు. అలాగే ఇక్కడ కూడి ఉన్న సహోదరులందరికీ మీ నా హృదయపూర్వక వందనాలు. ఇప్పుడు నేను మాట్లాడబోయేది వర్తమానం అనగా ఏమిటి, ఈ వర్తమానం అనగా ఏమిటనే దాని గురించి మనం చూద్దాం. ముందుగా దేవుడు ఆది యందు ఆదాముని శ్రీమతి ఆదాముని సృజించినప్పుడు వారిద్దరికీ ఒక ఆజ్ఞను ఆయన పెట్టాడు. ఆయన పెట్టినప్పుడు ఆయన ఆజ్ఞను వారు తోసివేసినప్పుడు ఈ యొక్క దేవుని దేవుడు ప్రతి చల్లపోటు వేళ ఈ ఆదాము శ్రీమతి ఆదాముతో ఎంతో సంబంధంగా ఉండేవాడు, ఎక్కువగా వారిని ఆదరించేవాడు. ఇప్పుడు మనుషులకు దేవునికి ఆ యొక్క అనుబంధం కట్ అయిపోయింది, ఎందుకంటే వారు దేవుని మాట వినకపోవడం వల్ల. ఇప్పుడు దేవుడు మానవులతో మాట్లాడడానికి మధ్యలో ఒక ప్రవక్తను ఏర్పాటు చేసుకున్నాడు. అలాగే ప్రతి కాలానికి ఆయన ఒక ప్రవక్తని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకంటే ఈ యొక్క మానవులు మానవులతో మాట్లాడడానికి ఆయన ఈ మానవులకి ఇచ్చిన ఆజ్ఞను వారు త్రోసివేశారు. ఎందుకంటే త్రోసివేయడం వల్ల దేవుడు వారితో మాట్లాడట్లేదు. ఈ యొక్క ప్రవక్త దేవుని యొద్ద నుండి పంపబడిన ప్రవక్త. ఈయన దేవుని యొక్క దేవుని యొద్ద నుండి వచ్చే మాటల్ని ఈ యొక్క మనుషులకి చెప్తాడు. ప్రతి కాలానికి ఒక ప్రవక్త ఉంటాడు. ఎందుకంటే ప్రతి కాలంలో ఈ ప్రవక్త ప్రతి కాలం ప్రతి కాలంలో ఉండడు. ఎందుకంటే ఆయన మనలాంటి మనుషుడే. ఆయన వయసు నిండినప్పుడు ఆయన కూడా మరణించాలి. అందుకు కాలానుగుణంగా ప్రతి వర్తమానికుడు రా వస్తున్నారు. ఇప్పుడు వర్తమానంలోకి వెళ్ళే ముందు మనకు మూడు కాలాలు ఉంటాయి. అవి ఏంటనగా భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్తు కాలం. ఈ భూతకాలం అనగా జరిగిపోయింది, భవిష్యత్తు కాలం వర్తమాన కాలం అనగా జరుగు జరుగుతూ ఉన్నది, అదే మనం జీవించుతున్న ప్రస్తుత కాలం. అలాగే భవిష్యత్తు కాలం అనగా జరగబోయేది, ఇంకా మనకి ఇంకా ఎదురున్నది చూడబోతున్నాం. అలాగే ఈ యొక్క మూడు కాలాలు మనం జీవిస్తున్న ప్రస్తుత కాలంలో ఉంటాయి. అలాగే భూతకాలం భూతకాలంలో మనం చూసినట్లయితే ఇప్పుడు మోషే కాలంలో చూసినట్టయితే ఆ కాలంలో ప్రతి కాలానికి వర్తమా వర్తమాన వర్తమాన కాలం ఉంటుంది, వర్తమానికుడు ఉంటాడు, వర్తమానం కూడా ఉంటుంది. ప్రతి కాలంలో అలాగ ఉంటుంది. ఇప్పుడు మోషే కాలంలో చూసినట్టయితే వర్తమానం వర్ వర్తమాన కాలం ఎవరిదంటే ఇశ్రాయేలీది, వర్తమానికుడు మోషే. వర్తమా వర్తమానం ఏంటంటే ఐగుప్తులోనే బయటికి రండి, కానాన్లోనికి ప్రవేశించండి. ఆ కాలంలోనికి ఆ కాలం వారికి వర్తమాన కాలం. ఇప్పుడు నోవాహు కాలం చూసినట్లయితే వారు వారు ఇస్రాయేలీలు, వారి కాలం ఇస్రాయేల్ ఇస్రాయేల్ కాలం. అలాగే వర్తమానికుని చూసినట్లయితే నోవాహు, వారి వర్తమానం ఏంటంటే ఓడలోనికి రండి. అలా దేవుడు ప్రతి కాలానికి వర్తమానాన్ని పంపిస్తున్నాడు. అలాగే ఇప్పుడు ప్రతి కాలంలోనూ అలా జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే మన కాలంలోని వర్తమానం, మన కాలంలో కూడా వర్తమానం వర్తమాన కాలం ఉంది, వర్తమానికుడు ఉన్నాడు, వర్తమానం కూడా ఉంది. ఇప్పుడు దేవుడు వర్తమానికుడు అంటే, వర్తమాన కాలం అంటే ఏంటంటే మనం జీవించున్న ప్రస్తుత కాలం, ఇప్పుడు మనం జరుగుతూ ఉన్న కాలం. ఇప్పుడు వర్తమానికుడు అంటే ఎవరంటే దేవునికి మానవులకి మధ్యలో ఉన్న మధ్యలో ఉంటాడు. దేవుని మాటల్ని మనుషులకి మనకి చెప్తాడు. ఏది చేస్తే దేవుని ఏది చేస్తే మనకి దేవుడు ఇష్ట మళ్ళీ మనకు మనకి సహవాసం ఏర్పడుద్దో, ఏది చేస్తే మనకున్న సహవాసం కూడా తెగిపోద్దో, ఈ యొక్క ప్రవ ఈ యొక్క వర్తమానికుడు ప్రతి కాలంలోనే ఉంటాడు. ఉన్నప్పుడు ఆ ప్రవక్త మాట మనం మా ప్రవక్త మాట మనం వినాలి. అలాగే ఈ కాలంలో కూడా మనకి వర్తమాన వర్తమానం వర్తమాన కాలం ఉంది, వర్తమానం ఉంది, వర్తమానికుడు కూడా ఉన్నాడు. అలాగే ఈ కాలంలో వర్తమానం వర్తమాన కాలం అనగా మనం జీవిస్తున్న కాలం. వర్తమానికుడు ఎవరనగా ఈయన విలియం మ్యారియన్ బ్రన్హామ్ గారు. అలాగే ప్రతి కాలాల్లోనూ ఇలా దేవుడు మూడు కాలాలు మూడు విధాలుగా మనుషులతో మాట్లాడుతున్నాడు. ఇది వర్తమానం అనగా. ఈ మాటల్ని దేవుడు దీవించును గాక.